కూలీ సినిమాలో రజనీకాంత్ తర్వాత జనం బయటకొచ్చి మాట్లాడుకున్న పేరు కళ్యాణి పాత్ర. అతిశయోక్తి కాకపోతే రజనీకాంత్ని డామినేట్ చేసింది ఆ పాత్ర. ఆ పాత్రలో అందరినీ ఆశ్చర్యపరిచిన నటి పేరు రచితారాం. రచితారాం పోషించిన కళ్యాణి పాత్రలో ఉన్నన్ని వేరియేషన్స్, ఆమె నటించిన తీరు శభాష్ అనిపించేలా ఉంది. సినిమా చివర్లో నాగార్జున ఆమెను చంపుతుంటే జనం చప్పట్లు ఈలలు వేశారంటే ఆమె క్యారెక్టర్ సినిమాకి ఎంత బలమో తెలిసింది. అంత అద్భుతంగా నటించింది రచితారాం అలియాస్ కళ్యాణి. ఈ వీడియోలో రచితారాం గురించి కొన్ని నమ్మలేని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఆమె తర్వాత సినిమాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రజనీకాంత్, నాగార్జున, సత్యరాజ్, ఆమిర్ ఖాన్, ఉపేంద్ర ఇంకా శృతి హాసన్ వంటి స్టార్స్ ఉన్నప్పటికీ లోకేష్ వారిని సరిగ్గా వాడుకోలేదని క్రిటిక్స్ విమర్శించారు. అయితే ఈ మొత్తం టాప్ స్టార్స్ని డామినేట్ చేసి ప్రత్యేక స్థానం సంపాదించుకున్న రచితారాం ఈ సినిమా చూస్తున్నంతసేపు ఆమెను థియేటర్లో నరికేయాలి, చంపేయాలనే కోపంతో ఊగిపోతున్నారంటే రచిత ఎంతలా తన పాత్రలో జీవించారో అర్థం చేసుకోవచ్చు. కూలీ రిలీజ్ అయిన తర్వాత షౌబిన్ ఇంకా రచితల గురించే ఎక్కువగా మాట్లాడుకున్నారు జనం. కర్ణాటకకు చెందిన ఆమె అసలు పేరు బింద్యారాం. ఆమె సోదరి నిత్యారాం కూడా నటే కావడం విశేషం. భరతనాట్యంలో శిక్షణ పొందిన రచితారాం పలు ప్రదర్శనలు కూడా ఇచ్చారు. రెండు వేల పదమూడులో బుల్బుల్ అనే సినిమా ద్వారా కన్నడ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. అప్పటి నుంచి వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి అల్లుడు కళ్యాణ్ దేవ్ హీరోగా నటించిన సూపర్ మచ్చి ద్వారా తెలుగు వారిని పలకరించారు రచితారాం. రచితారాం ఎంతో కష్టపడి ఈ స్థాయికి చేరుకున్నారు. ప్రస్తుతం రచితారాం చేతిలో ఐదు సినిమాలున్నాయి. ఇప్పుడు కూలీ దెబ్బతో ఆమెకు దక్షిణాదిలోని కొన్ని ఇండస్ట్రీల నుంచి అవకాశం క్యూకట్టే ఛాన్స్ ఉంది. ప్రత్యేకించి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి దర్శకులు ఆమెను సంప్రదిస్తున్నారు. ఈ టాక్ వినిపిస్తుంది. కూలీలో ఆమె నటనకు గాను ఆమెకు ప్రశంసలు దక్కుతుండగా రచితారాం తాజాగా ఓ రికార్డుని తన ఖాతాలో వేసుకున్నారు. ఐఎండిబి పోర్టల్ గత కొన్నేళ్లుగా మోస్ట్ పాపులర్ భారతీయ నటీనటుల జాబితాను విడుదల చేస్తుంది. తాజాగా ఈ జాబితాలో రచిత దూసుకొచ్చారు. Top hundred most viewed Indian stars లిస్టులో రచితారాంకి ఛాన్స్ దక్కింది. ఐఎండిబి విడుదల చేసిన రేటింగ్లో రచితకు ఏకంగా ముప్పై ఏడు ర్యాంక్ దక్కింది. గతంలో ఆమె మూడు వందల తొంభై రెండు స్థానంలో ఎక్కడో ఉండేవారు. ఇప్పుడు కూలీ దెబ్బకు ఏకంగా మూడు వందల యాభై మందిని వెనక్కి నెట్టేసి దూసుకొచ్చారు. ఇక ఈ లిస్టులో కూలీ సినిమాలోనే నటించిన స్టార్ హీరోయిన్ శృతి హాసన్ నలభై నాలుగో ర్యాంక్లో నిలిచారు. ఐఎండిబి రేటింగ్లో ముప్పై ఏడో స్థానంలో నిలిచిన విషయాన్ని రచితారాం స్వయంగా ప్రకటించారు. దాంతో అభిమానులు ఇంకా నెటిజన్స్ ఆమెకు విషెస్ తెలియజేస్తున్నారు. ఏదేమైనా కానీ కూలీ సినిమా దెబ్బతో ఈ అమ్మడు మోస్ట్ పాపులర్ స్టార్గా అవతరించారు.